నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, పాశ్వా ఏకాదశి దానివల్ల ఫలితం ఏంటి? అసలు అసలు ఆ రోజున ఎలాంటి రెమెడీస్ పాటించాలి అంటారు?
తప్పకుండా అమ్మ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క విశేషత ఉంది. ఇప్పుడు వచ్చేటువంటి పాశ్వా ఏకాదశి ఎప్పుడు కూడా ఏకాదశి నిర్ణయం ఎలా చేస్తారు అంటే రవి నుంచి చంద్రుడు పంచమ స్థానంలో కానీ లాభస్థానంలో కానీ సంచరిస్తుంటాడు. ఆ రోజే మనకి శాస్త్రాల్లో ఏకాదశి నాడు మాత్రమే ఉపవాసం ఉండమని చెప్పారు. వేరే రోజుల్లో ఉపవాసం అసలు చెప్పలేదు. చక్కగా మీరు బ్రేక్ఫాస్ట్ చేసుకొని మీ యొక్క పూజాది కార్యక్రమాలు చేసుకోవచ్చు. అంటే ఉదయం చేసేది ఎలాగో బ్రేక్ఫాస్ట్కి ముందే చేస్తాము, దాని తర్వాత చేసే మిగతా పూజలు ఏవైతే ఉన్నాయో మీరు దాని గురించి ఉపవాసం అక్కర్లేదు. కానీ ఏకాదశి మాత్రం ఉపవాసం. ఎందుకు అంటే ఏకాదశి నాడు మనం ఏదైతే ఉపవాసం ఉంటామో ఎనిమిది యామములు అని చెప్పారు. వన్ యామం is equal to three hours, eight three జా ట్వంటీ ఫోర్, ఎనిమిది మూడు ఇరవై నాలుగు గంటలు మనకి రోజుకి.
ఓకే, అవును.
కాబట్టి ఈరోజు ఉదయం స్టార్ట్ చేసామంటే ఏకాదశి ఉపవాసం నెక్స్ట్ డే మార్నింగ్ వరకు ఉండాలి, ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండాలి.
ఓకే, ట్వంటీ.
అలా ఉంటే దానికి కలిగే ఫలితం ఏమిటి? విష్ణువుని తలుచుకుంటూ విష్ణువు యొక్క సహస్రనామాలు చదువుతూ ఏకాదశి నియమాలు పాటిస్తాం. కొంతమందికి ఇది మళ్ళీ ఎవరికి ఎగ్జామ్షను అంటే చిన్నపిల్లలకి వర్తించదు, ముసలి వాళ్ళకి వర్తించదు, రోగిష్టులకి వర్తించదు. ఇది అంటే హెల్త్ బాగాలేదు, నో, ఉండాల్సిన పని లేదు.
అలాగే
అలాగే కొంతమందికి బీపీ షుగర్లు ఉంటాయి, చిన్న చిన్నగా ఉంటాయి, వాళ్ళు తినలేకుండా ఉండలేమండి అంటారు. అలాంటి వాళ్ళు పళ్ళు తీసుకోవచ్చు అని చెప్పింది, వండిన పదార్థం కాకుండా తీసుకోవచ్చు. అసలు ఎందుకు చేయాలి ఏకాదశి అంటే విష్ణుమూర్తి మన ఏకాదశి వ్రతాన్ని తీసుకొని మనం పూర్వజన్మలో చేసిన కర్మని తొలగిస్తాడట, ఆయన మనకి పుణ్యాన్ని అందిస్తాడట. ఒకటి. రెండవది సైంటిఫిక్గా కూడా మన వాళ్ళు ఎప్పుడో చెప్పారు. ఎందుకు అంటే మనం చూడండి, ఫుడ్ ఒకరోజు కనుక తినడం మానేసామనుకోండి, అంటే పూర్తిగా ఏకాదశి నాడు, ప్రతిరోజు కాదు, ఏకాదశి నాడు మానేస్తే ఏకాదశి నాడు ఉండేటువంటి గ్రహస్థితి ఏదైతే చంద్రుడు రవి ఉన్నారో వాళ్ళు three by eleven axis five by eleven యాక్సెస్లో ఉన్నందుకు అది ఫిఫ్త్ హౌస్ అంటే ఏంటంటే ఇమ్యూనిటీ హౌస్ అంటారు దాన్ని ఆస్ట్రాలజికల్గా.
అలాగే. ఓకే.
మన ఇమ్యూనిటీ బిల్డప్ అయ్యే హౌస్. ఆ టైంలో మనం కనుక ఫుడ్ తినకుండా ఉంటే లోపల క్లీనింగ్ ప్రాసెస్ జరుగుతుంది మనకి సైంటిఫిక్గా కూడా.
ఓకే.
అది మొత్తం డెడ్ సెల్స్ని బయటికి పంపించే పని. ఇప్పుడు చూడండి, ఇంట్లో రోజు పని ఉందనుకోండి, ఇల్లు మొత్తం చెత్త చెత్త అయిపోతుంది.
అవును
కనీసం వారానికి ఒకసారి, పదిహేను రోజులకి ఒకసారి మనం ఏం చేస్తాం, ఏం పెట్టుకోకుండా మొత్తం క్లీనింగ్ ప్రాసెస్ పెట్టుకుంటాం.
అవును
అలాగే మన బాడీ కూడా క్లీనింగ్ ప్రాసెస్ చేసుకుంటుంది. దానివల్ల మనకి ఇమ్యూనిటీ, హెల్త్ ఇష్యూస్ రాకుండా కాపాడుతుంది. ఇప్పుడు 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 కూడా కొంతమంది న్యూట్రిషన్స్ చెప్తున్నారు, మినిమం ట్వంటీ అవర్స్ ఫాస్టింగ్ ఉండాలి, ఉంటే దానికి బాడీకి మంచిది, ఫుడ్కి ఫుడ్కి ఇన్ని అవర్స్ గ్యాప్ ఉంటే మంచిది అని ఇప్పుడు కొత్తగా వచ్చాయి. ఇది మన వాళ్ళు ఎప్పుడో చెప్పారు.
అవును గురువుగారు.
అయితే మరి ఈ ఏకాదశి నియమం పాటించడం వల్ల దైవికంగా కలిగేటువంటి మహత్యం ఏమిటి? సహజంగా విష్ణువు అతను మన యొక్క ఏకాదశి వ్రతం యొక్క మనం చేసినటువంటి నియమ నిబంధనలతో చేసినటువంటి దాన్ని మెచ్చుకొని ఆయన ఫలితాన్ని ఇస్తాడు. కానీ ఈ ఏకాదశికి చేయడం వల్ల వచ్చే ఫలితాలు ఏమిటి అంటే, ఒకటి సంతాన యోగము, సంతానం లేదండి.
ఓకే.
లేదా ఈ చంద్రుడు ఏమవుతున్నాడంటే రవి దాదాపుగా పదిహేడు ఇరవై ఏడు డిగ్రీల్లోకి వచ్చి చంద్రుడు కర్మస్థానంలోకి కూడా వెళ్తున్నాడు. అంటే దాదాపుగా చూడడానికి షష్టాష్టకాల్లో ఉన్నట్టున్నా వాళ్ళు మాత్రం వన్ బై ఫైవ్ యాక్సిస్లోనే ఉన్నారు వాళ్ళు డిగ్రీ వైజ్గా చూసుకుంటే.
ఓకే.
కాబట్టి ఏమవుతుందంటే ఉద్యోగం కోసం ఇబ్బంది పడుతున్నాము, లేదా ఒక్కోసారి ఏంటో నా కర్మ ఇలా అనుభవిస్తున్నాను అంటుంటారు చూసారా, అలాంటి వాళ్ళకి ఏకాదశి బాగా పనిచేస్తుంది.
అవును గురు.
అయితే దీనికి వచ్చిన రెమెడీ చిట్కా కూడా ఉంది ఈ ఏకాదశికి చేయవలసినటువంటిది.
ఓకే గురు.
మీరు ఉపవాసం ఉంటూ బెల్లం ఉంటుంది మనకి, ఒక పిడికెడు బెల్లం తీసుకుంటే ఎక్కువేం అక్కర్లేదు, మీరు ఎక్కువ తీసుకుంటా అంటే తీసుకుంటే చిన్నగా దాన్ని దంచినట్టుగా ముక్కలు ముక్కలుగా చేసి ఆ బెల్లాన్ని మీకు దగ్గరలో గోశాల ఉంటుంది, గోశాలకు వెళ్ళి గోవులకు తినిపించండి, చేత్తో తినిపించండి, అక్కడ పడేయకండి.
అవును. అవును.
చేత్తో తినిపిస్తే ఏమవుద్దంటే మన చేతికి షట్చక్రాలకి మన యొక్క జాతకానికి సంబంధం ఉంటుంది. అందుకే చూడండి హస్త సాముద్రికం అని చూస్తారు.
అవును గురుగారు.
నాలిక దా గోవు దేశీవాలి గోవు ఒక నాలిక కనుక మన చేతికి తగిలితే అనేకమైనటువంటి రోగాలు, అనేకమైనటువంటి జాతక దోషాలు, జన్మ మనం పూర్వజన్మలో చేసినటువంటి కర్మలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పూర్తిగా తొలగడం జరుగుతుంది. శాస్త్రవచనం అది. అక్కడే కూర్చొని అందులో పర్టికులర్గా కొంతమందికి ఏలినాడు శని కానీ శని మహద్దశ కానీ ఇట్లాంటివి ఏమైనా జరుగుతున్నాయి అనుకోండి, అలాంటి వారు, ఎందుకంటే ఈ ఏకాదశి శనివారం వస్తుంది
అవును.
అనుకోండి, అప్పుడు ఏం చేయాలి అంటే మీరు ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయే నమః అని చేసుకోండి. ఇది చేసుకుంటూ ఇంటికి అంటే గోశాలకు వెళ్ళకముందు కానీ గోశాల నుంచి వచ్చిన తర్వాత కానీ శని భగవానుడి దగ్గర దీపారాధన చేయండి. అప్పుడు ఏమవుతుందంటే ఏలినాడు శని, అర్ధాష్టమి శని, అష్టమి శని లేదా శని మహర్దశ నడుస్తూ శని మంచి పొజిషన్లో లేడు, ఇబ్బంది పడుతున్నాము అనుకునేటువంటి వారికి ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అదేవిధంగా వీలైతే గనక బెల్లముతో చేసినటువంటి పదార్థాన్ని ఏదైనా ఆలయంలో ప్రసాదంగా స్వామివారి దగ్గర పెట్టి దాన్ని ఆ ఆలయంలో భక్తులకు పంచండి. ఖచ్చితంగా దాని యొక్క ప్రభావం అనేటువంటిది మీకు పడుతున్న ఇబ్బందుల ప్రభావం తగ్గుతుంది, భగవత్ అనుగ్రహం కూడా కలుగుతుంది.
అలాగే గురుగారు, అసలు పాశ్వా ఏకాదశి అంటే ఏమిటి, ఆ రోజు పాటించాల్సిన నియమాలు ఏంటి, అలాగే రెమెడీ గురించి కూడా చాలా చక్కగా వివరించారు గురుగారు.
యా
ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.